Welcome to Brunda Engineering Academy. మన ఛానల్లో ఉన్నటువంటి పాలిటెక్నిక్ జాయిన్ అవుతున్నటువంటి స్టూడెంట్స్ ఆల్రెడీ పాలిటెక్నిక్ జాయిన్ అయ్యారు చాలామంది. నెక్స్ట్ కొంతమంది సెకండ్ కౌన్సిలింగ్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. సో ఎనీవే మ్యాక్సిమం ఫోర్టీన్త్ నుంచి క్లాస్ వర్క్ అన్నారు, తర్వాత ఇరవయో తారీఖు నుండి జరుగుతాయి అన్నట్టుగా కొన్ని కాలేజెస్ వాళ్ళు చెప్తున్నటువంటి రిపోర్ట్. సో ఇరవయో తారీఖు అంటే ఇంకా మ్యాక్సిమం ఒక టూ are three days మాత్రమే, త్రీ డేస్ మాత్రమే ఉందన్నమాట. సో ఇక్కడ ఈ వీడియో దేని గురించి చెప్తున్నానంటే, పాలిటెక్నిక్ లో జాయిన్ అయిన తర్వాత మన దగ్గర ఉండాల్సినటువంటి బేసిక్ నీడ్స్ అంటే బేసిక్గా ఉన్నటువంటి వస్తువులు ఏం కావాలి. చాలా మందికి కొన్ని కన్ఫ్యూజన్స్ ఉంటాయి. సో దాన్ని సాల్వ్ చేయడానికి ఈ వీడియో చేయడం జరుగుతుంది. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఏ వస్తువు ఎందుకు ఉపయోగపడుతుంది మీకు అనేది కూడా నేను చెప్తాను. సో ఫస్ట్ మీరు ఈ వీడియోని లైక్ చేయండి, share to your friends and subscribe చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు త్రీ ఇయర్స్ కూడా మన ఛానల్ అనేది యూజ్ అవుతుంది. సో ఫస్ట్ థింగ్ వచ్చేసరికి మీకు పాలిటెక్నిక్ కరికులం. కరికులం అంటే ఏంటి అంటే మీకు త్రీ ఇయర్స్కి సంబంధించినటువంటి ఏ సబ్జెక్ట్స్ ఉంటాయి, నెక్స్ట్ ఏ సబ్జెక్ట్స్లో ఏ సబ్జెక్ట్స్ ఉంటాయి, ఏ ఇయర్లో ఏ సబ్జెక్ట్స్ ఉంటాయి, నెక్స్ట్ దాని యొక్క సిలబస్ ఏంటి. ఓకే, ఇప్పుడు వరకు కూడా మీకు ఓన్లీ సిక్స్ సబ్జెక్ట్సే ఉంటాయి ఒక టెన్త్ క్లాస్లో వరకు కూడా. ఇప్పుడు ఏంటి అంటే దాదాపు టోటల్గా త్రీ ఇయర్స్ మీద ఒక twenty five to twenty five subjects వరకు ఉంటాయి. వాటన్నిటికీ సంబంధించినటువంటి సిలబస్, నెక్స్ట్ ఏ చాప్టర్లో ఎన్ని మార్క్స్ వస్తాయి అనేది కూడా అందులో ఉంటుంది. నెక్స్ట్ మీరు జాయిన్ అయ్యి అయినటువంటి పీరియడ్కి ఉన్నటువంటి రూల్స్ ఏంటి అంటే పాలిటెక్నిక్ మూడు సంవత్సరాల్లో ఎలా కంప్లీట్ చేయాలి, దాంట్లో ఉన్నటువంటి మార్క్స్ పాస్ పర్స పాస్ ఎలా అవుతారు, దానికి ల్యాబ్ మార్క్స్ ఎలా ఉంటాయి, నెక్స్ట్ ప్రతి సబ్జెక్ట్లోనూ కూడా ప్రతి యూనిట్ వైజ్గా ఎన్ని మార్క్స్ వస్తాయి, ఒక్కొక్క చాప్టర్కి ఎంత వెయిటేజ్ అనేది ఉంటుందన్నమాట. అది మొత్తం కూడా మీకు ఆ పాలిటెక్నిక్ కరికులంలో ఉంటుంది. ప్రజెంట్ మనకి నడుస్తున్నటువంటి కరికులం ఏంటి అంటే సి ట్వంటీ త్రీ అనమాట. ఈ సి ట్వంటీ త్రీ అనేటువంటి కరికులం అనేది మీ దగ్గర ఉండాలి. అది మ్యాక్సిమం కాలేజ్ వాళ్ళు మీకు ఇస్తారు. లేదు అంటే కనుక మన యొక్క గ్రూప్లో జాయిన్ అయితే నేను మీకు ప్రతి బ్రాంచి అంటే మీరు ఏ బ్రాంచ్ అయితే జాయిన్ అయ్యారో ఆ బ్రాంచ్కి సంబంధించినటువంటి కరికులమ్స్ అనేవి నేను మీకు పీడిఎఫ్ పెడతాను. ప్లస్ మన ఛానల్లోనే ఆ కరికులంను కూడా బ్రాంచ్ వైజ్గా కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. తర్వాత ఇంకా కొంతమంది అడుగుతున్నటువంటి డౌట్ టెక్స్ట్ బుక్స్, ఏ టెక్స్ట్ బుక్స్ కొనుక్కోవాలి అని కొంతమంది అడుగుతున్నారు. టెక్స్ట్ బుక్స్ అనేది మీకు మేజర్గా పాలిటెక్నిక్లో ఎక్కువ కాలేజెస్లో స్టూడెంట్స్ వాడుతున్నటువంటివి కొన్ని టెక్స్ట్ బుక్స్ అని ఫాల్కన్ అని, ఫాల్కన్ పబ్లిషర్స్ అని, రేడియంట్ పబ్లిషర్స్ అని, అలా డిఫరెంట్ డిఫరెంట్ పబ్లిషర్స్ అనేవి ఉంటాయి. మీ టెన్త్లో లాగా గవర్నమెంట్ ఇచ్చినటువంటి టెక్స్ట్ బుక్స్ ఏదైతే ఉన్నాయో అవే ఉండవు ఇక్కడ. ఇక్కడ ఒక్కొక్క సబ్జెక్ట్కి ఒక్కొక్క ఆథర్, డిఫరెంట్ ఆథర్స్, ఒక్కో సబ్జెక్ట్ డిఫరెంట్ ఆథర్స్ రాసినవి కూడా ఉంటాయి అన్నమాట. సో మీకు కొన్ని టెక్స్ట్ బుక్స్ అయితే కావాల్సి ఉంటుంది. ఆ టెక్స్ట్ బుక్స్ కూడా నేను మీకు చెప్తాను, అంటే బ్రాంచ్ వైజ్గా తీసుకోవాల్సి ఉంటుంది. అది కూడా మీకు బ్రాంచ్ వైజ్గా చెప్తాను కొన్ని టెక్స్ట్ బుక్స్. నెక్స్ట్ అలానే సైంటిఫిక్ క్యాలిక్యులేటర్ అంటారు. సైంటిఫిక్ క్యాలిక్యులేటర్ అని అంటారు. మార్కెట్లో దొరుకుతుంది. సుమారుగా ఒక నైన్ హండ్రెడ్ నుంచి థౌజండ్ లోపు క్యాలిక్యులేటర్ అనేది ఉంటుంది. అంటే మనం కొన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయాల్సి ఉంటుంది. ఇంజనీరింగ్లో ఏ బ్రాంచ్ అయినా కానీ సైంటిఫిక్ క్యాలిక్యులేటర్ అనేది చాలా అవసరం. సో ఇది కంపల్సరిగా మీరు బయట కొనుక్కోవాల్సిందే సైంటిఫిక్ క్యాలిక్యులేటర్. దాన్ని ఎలా ఆపరేట్ చేయాలి ఏంటి అనేది కూడా మీకు ఒక వీడియో చేస్తాను, దాని గురించి వరి అవ్వాల్సిన పని లేదు. సో సైంటిఫిక్ క్యాలిక్యులేటర్ ఒకటి ఉండాలి. అలానే మినీ డ్రాఫ్టర్. మినీ డ్రాఫ్టర్ అంటే మీకు ఫస్ట్ ఇయర్లో, పాలిటెక్నిక్ ఫస్ట్ ఇయర్లో అందరికీ కూడా డ్రాయింగ్ అనేది ఉంటుంది. డ్రాయింగ్ అనేటువంటి సబ్జెక్ట్ ఉంటుంది. Engineering drawing or engineering graphics అని డ్రాయింగ్ సబ్జెక్ట్ ఉంది ఉంటుంది. సో మినీ డ్రాఫ్టర్ అని ఒకటి ఉంటుంది. ఓకే, ఆ డ్రాఫ్టర్ ఒకటి మీకు డ్రాయింగ్ సబ్జెక్ట్లో యూజ్ అవుతుంది, అది ఒకటి కొనుక్కోవాలి. తర్వాత జాయిన్ అయిన వెంటనే మీరు ఫస్ట్ తీసుకోవాల్సింది ఏంటంటే కాలేజీలో కాలేజ్ ఐడి కార్డు ఒకటి, ఐడెంటిటీ కార్డు డెఫినెట్గా తీసుకోవాలి. Next college library card. Library card అంటే మ్యాక్సిమం మంచి కాలేజ్ అన్నిటిలోనూ కూడా లైబ్రరీ ఫెసిలిటీ అనేది ఉంటుంది. ఈ లైబ్రరీ ఫెసిలిటీని యూటిలైజ్ చేసుకోవడం అంటే ది లైబ్రరీలో ఎలా ఉంటుందంటే మీరు అక్కడ మీరు అక్కడ ఎన్రోల్ అయితే, మీ పేరు అక్కడ ఎన్రోల్ అయితే మీకు జనరల్గా అన్ని కాలేజెస్లో జరిగేది ఏంటి అంటే మీకు రోల్ నెంబర్ అలాట్ అయిన తర్వాత మీ నేమ్తో ఒక టూ కార్డ్స్ అనేది ఇస్తారు. ఆ టూ కార్డ్స్ని బేస్ చేసుకుని మీరు ఒక టూ టెక్స్ట్ బుక్స్ లైబ్రరీ నుంచి తీసుకోవచ్చు. ఓకే, టూ కొన్ని కాలేజెస్ టూ ఇస్తాయి, కొన్ని కాలేజెస్ త్రీ ఇస్తాయి, అలా ఉంటుందన్నమాట. అంటే ఇప్పుడు ఏంటి, కొన్ని టెక్స్ట్ కొన్ని సబ్జెక్ట్కి సంబంధించినటువంటి టెక్స్ట్ బుక్స్ అక్కడే మీరు తీసుకుని మళ్ళీ ఒక one week or ten days time period పెడతారు. ఆ టెన్ డేస్లో మళ్ళీ వాళ్ళకి రిటర్న్ చేసేసి మళ్ళీ రీఇష్యూ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో అలా రొటేట్ చేసుకోవచ్చు అనమాట టెక్స్ట్ బుక్స్ని కూడా. అది కావాలి అంటే లైబ్రరీ కార్డ్ అనేది ఇంపార్టెంట్ అనమాట. అదే లై అంటే కొన్ని టెక్స్ట్ బుక్స్ని మీరు ఇంటికి తీసుకెళ్ళకపోయినా కానీ ఆ లైబ్రరీలోనే కూర్చుని ఈవినింగ్ టైంలో కానీ అక్కడే చదువుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ అలానే అక్కడ లైబ్రరీలోనే డిజిటల్ లైబ్రరీ అని ఉంటుంది. అంటే ఏంటి, జనరల్గా మనం నెట్ కావాలి అనుకున్నప్పుడు మొబైల్ చూస్తాం, లేదంటే నెట్ సెంటర్కి వెళ్తారు.
ఓకే, మీకు అక్కడ ఏంటంటే లైబ్రరీలో కనుక డిజిటల్ లైబ్రరీ కనుక ఉన్నట్లయితే అక్కడే కంప్యూటర్స్ ఉంటాయి, ఇంటర్నెట్ ఫెసిలిటీ కూడా ఉంటుందన్నమాట. మీకు ఏదైనా మెటీరియల్ కావాలన్నా కానీ అక్కడే డౌన్లోడ్ చేసుకోవచ్చు అదే లైబ్రరీలోనే. సో ఆ ఫెసిలిటీని కూడా మీరు అక్కడ కాలేజెస్ నుంచి పొందవచ్చు అనమాట. నెక్స్ట్ అలానే కొన్ని కాలేజెస్కి యూనిఫామ్ అనేది ఉంటుంది. At the same time uniform for some labs, ల్యాబ్స్కి వచ్చేసరికి కొన్ని మెకానికల్ కానీ ట్రిపుల్ ఈ కానీ సివిల్కి కానీ సంబంధించి కొన్ని కాలేజెస్ యూనిఫామ్ అనేది పెడతాయి అనమాట. సో ల్యాబ్స్కి వెళ్ళేటప్పుడు అది కూడా ఒకసారి చూసుకోండి. తర్వాత చాలామంది అడిగేటువంటి డౌట్ ఏంటంటే ల్యాప్టాప్ కావాలా అని. మ్యాక్సిమం మీకు first year, second year, third year diploma లెవెల్లో మీకు ల్యాప్టాప్ అవసరం లేదు. మీరు ఓన్గా కొనుక్కోగలను అనుకుంటే అది మీ యొక్క ఫైనాన్షియల్ స్టేటస్ని బట్టి మీరు ప్రిపేర్ అవ్వండి. ల్యాప్టాప్లో వల్ల యూజ్ ఏంటి అంటే, ల్యాప్టాప్ వల్ల యూజ్ ఏంటి అంటే సెకండ్ ఇయర్ థర్డ్ ఇయర్లో కొన్ని సాఫ్ట్వేర్స్ అనేది వస్తుంది, సాఫ్ట్వేర్ సబ్జెక్ట్స్ అనేవి ఉంటాయి. ఆ సాఫ్ట్వేర్స్ ల్యాబ్లో ప్రాక్టీస్ చేయగా మీకు ఇంటి దగ్గర టైం ఉంటే కనుక అందులో ప్రాక్టీస్ చేయొచ్చు. లేదు అంటే కనుక అదే కాలేజీలో ఆ ల్యాబ్లోనే ఎక్స్ట్రా అవర్స్ మనం టైం స్పెండ్ చేసినా కానీ సరిపోతుంది. సో ఎక్స్ట్రా అవర్స్ అక్కడ మనం టైం స్పెండ్ చేస్తే ఏమవుతుంది అంటే ఈ పేరెంట్స్కి ల్యాప్టాప్ కానీ కంప్యూటర్ కానీ కొనాల్సినటువంటి ఫైనాన్షియల్ బర్డెన్ అనేది తగ్గుతుంది. సో అక్కడే డిజిటల్ లైబ్రరీ ఉంటుంది, లేదంటే ల్యాబ్లో కూడా కొన్ని సాఫ్ట్వేర్స్, ఇప్పుడు సపోజ్ ఫస్ట్ ఇయర్లో జాయిన్ అవుతారు, సిఎస్సి వాళ్ళకి సి లాంగ్వేజ్ అనేది ఉంటుంది. ఆ సి లాంగ్వేజ్ సంబంధించినటువంటి ల్యాబ్ అనేది మీ కాలేజీలో ఉంటుంది కాబట్టి ఎక్స్ట్రా టైం మీరు అక్కడ స్పెండ్ చేశారనుకోండి, మీరు కొన్ని బేసిక్ కానీ ప్రాక్టీస్ చేయొచ్చు అనమాట. సో అదే అదొకటి. అదే మెకానికల్ అనుకోండి, క్యాడ్ అనేటువంటి సాఫ్ట్వేర్ ఉంటుంది మనకి, కంప్యూటర్ ఎయిడెడ్ డిజైన్ అనేటువంటి సాఫ్ట్వేర్ ఉంటుంది. ఆ క్యాడ్లో మన డ్రాయింగ్స్ కానీ అవి కూడా డ్రా చేయొచ్చు అనమాట. సేమ్ అలానే ఎలక్ట్రికల్ వాళ్ళకి కూడా క్యాడ్ ఉంటుంది అనమాట. సో అలా కొన్ని ల్యాబ్స్ అనేవి ఉంటాయి, ఆ ల్యాబ్స్లో సాఫ్ట్వేర్కి సంబంధించినవి మనం అక్కడే కూడా చేసేసుకోవచ్చు. సో మేజర్గా ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి ఇవి రిక్వైర్మెంట్స్. ఓకే, సో ఇక్కడ మీకు వీటిలో ఏదైనా డౌట్ ఏమైనా ఉన్నా కానీ మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి, డెఫినెట్గా మేము రెస్పాండ్ అవుతాను. ఓకే, మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, share to your friends, subscribe our Brunda Engineering Academy. Thank you for watching.